ఎందుకంటే క్రీస్తు మన ఈ లోకాన్ని ఎందుకు వచ్చారండి ఆయన? కానీ ఖచ్చితంగా మన పాపములు పరిహరించడానికి, మన దోషాలు పరిహరించడానికి, మన అపరాధాలను తీసివేయటానికి ఆయనే బలి అయ్యి ఒక బలిపీఠంగా ఇక్కడ మారి ఆయన రక్తం ఇక్కడ ఎల్ల ఎల్లప్పుడూ కూడా ఒక ఊటగా చేసి ఆయన ద్వారా వచ్చే వాక్యము ఆయన శరీరాన్ని అక్కడ దున్నబడి అది ఒక గంగాళంగా చేసి అందులో నీటు అంటే దేవుని వాక్యాన్ని నింపి దానిలోకి వచ్చే వారిని శుద్ధి చేయటానికి దేవుడిచ్చేటువంటి మార్గం అండి. కానీ అవన్నీ మన పక్కన పెట్టి కేవలం ఇక్కడ లోకంలో ఉన్న అవసరాల కోసమే దేవునిలో ప్రవేశిస్తారు ప్రయత్నం చేస్తే దాన్ని దేవుడు ఎలా చూస్తాడండి? అమ్మా, దొంగయును దోసుకున్న వాడును అవుతాడండి.
దోచుకునివాడు ఉన్నాడు.
ఎప్పుడు కూడా మనం ఎక్కడ కనిపెట్టుకోవాలి? దేవుని మందిర ద్వారముల యొద్ద అనునిత్యము నా మందిర ద్వారముల యొద్ద కనిపెట్టుకున్నవాడు.